Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ దినం కొరకు సిద్ధపరిచినటువంటి లేఖనాన్ని పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి చదువుకొని చాలా క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. 120వ కీర్తన మొదటి చరణం చదువుతున్నాను. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసయ్యా వందనాలు. పరిశుద్ధాత్మదేవుడా, త్రియేక దేవా స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మీరు దిగిరండి స్వామి, వందనాలు కృతజ్ఞతలు. మీ ఆత్మతో నింపండి, అభిషేకించండి. మీ శక్తితో నింపండి, బలముతో నింపండి. బలమైన దేవుడా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ప్రభువారు మనకు అనుగ్రహించినందుకు మనం ఎంతైనా దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాం. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు ప్రభువారు ఇచ్చినటువంటి వాగ్దానంలో ఉన్న మాట ఏమిటంటే, ఇక్కడ యాత్ర కీర్తన అని ఉంది. యాత్ర కీర్తనలో ఎవరు యాత్ర కీర్తన రాశారు అంటే, మనము 121వ కీర్తన యాత్ర కీర్తన, 120వ కీర్తన యాత్ర కీర్తన, ఆ తర్వాత 122వ కీర్తన యాత్ర కీర్తన దావీదుది అన్నాడు. కానీ 20వ కీర్తన దావీదు అని పేరు పడలేదు, 21లో దావీదు అని పేరు పడలేదు, కానీ యాత్ర కీర్తన అని రాయబడి ఉంది. కాబట్టి ఇది దావీదు మహారాజే రాసి ఉంటాడు అని మనం అనుకోవటంలో అంత తప్పేమి కాదు. అయితే ఇక్కడ ఏమంటాడు అంటే, నాకు శ్రమ వచ్చింది, శ్రమ వచ్చినప్పుడు మరి ఏమి చెప్పుకోవాలో అర్థం కాక నేను తల్లడిల్లిపోయాను, లేదంటే భయపడిపోయాను, లేదంటే అసలు ఎటు తోచక గుండె బద్దలైపోయింది అని ఇక్కడ కీర్తనకారుడు చెప్పట్లేదు. ఏం చెబుతున్నాడంటే, నాకు శ్రమ వచ్చింది, అయితే ఆ శ్రమ వస్తే ఆ శ్రమను ఎవరికి అప్పగించాలో, ఆ శ్రమను ఎవరు తీర్చగలరో, ఆ శ్రమ నుంచి ఎవరు విడుదల చేయగలరో నాకు తెలుసు. నాకు తెలిసిన ఆయన పేరే నజరేయుడైనటువంటి Yesukreesthu ప్రభువారు. ఆ శ్రమ నుంచి విడిపించే దేవుడు నాకు తెలుసు, ఆయనే జగద్రక్షకుడైన Yesukreesthu ప్రభు అన్నట్లు అని ఇక్కడ అంటాడు. నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను అని ఇక్కడ అంటూ ఒకసారి 18వ కీర్తన, ఓన్లీ 18వ కీర్తనలోకి వెళ్తే అక్కడ మనకు ఒక మాట కనిపిస్తుంది దైవజనాంగమా. అక్కడ ఏం కనిపిస్తుందంటే, అక్కడ కూడా నేను శ్రమలలో యెహోవాకు మొరపెట్టాను, ఆయన నాకు ఉత్తరం ఇచ్చాడు అని కీర్తనకారుడు అక్కడ రాసినటువంటి మాట మనకు కనబడుద్ది. ఎక్కడ అంటే 18వ కీర్తన 6వ చరణం. నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులో చొచ్చెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేసినప్పుడు దావీదు యొక్క ప్రార్థన డైరెక్ట్గా వెళ్ళి దేవుని చెవులోనికి వెళ్ళిందంట, ఆయన సన్నిధికి చేరిందంట. ఆయన సన్నిధి నుండి దేవుని చెవులోనికి ఎప్పుడు వెళ్ళిందో, ఆహా నా కుమారుడు బాధల్లో ఉన్నాడు, కష్టాల్లో ఉన్నాడని దేవుడు పట్టించుకున్నాడు. హల్లెలూయా. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవిలో చొచ్చెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చొచ్చిన తర్వాత ఏం జరిగింది అంటే, అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతముల పునాదులు వణికెను, ఆయన కోపింపగా అవి కంపించెను, ఆయన నాసిక రంధ్రములో నుండి పొగ పుట్టెను, ఆయన నోటి నుండి అగ్ని వచ్చి దహించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన నోట నుండి పొగ పుట్టింది, ఆయన నాసిక రంధ్రంలో పొగ పుట్టింది, ఆయన నోటిలో అగ్ని కణాలు వచ్చి కాల్చి బూడిద చేస్తాయి. దేన్ని? అది ఎటువంటి శ్రమైనా, ఎటువంటి బాధ అయినా, ఎటువంటి కష్టమైనా, ఎటువంటి ఇరుకు ఇబ్బందులైనా, ఎటువంటి శోధన రోధైనా దేవుడు పట్టించుకుంటే సమస్త చెడు క్రియలకు పరిష్కారం యేసుక్రీస్తు రక్తంలో దొరుకుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియ దైవజనమా, మనం ఇంకా కొంచెం ముందుకు అడుగేసి ఒక్కసారి ఆ 31వ కీర్తనకు వచ్చేయండి. దైవజనాంగమా, 31వ కీర్తనకు వస్తే 31వ కీర్తనలో కూడా కీర్తనకారుడు ఇస్తున్న సాక్ష్యము 31వ కీర్తన 7వ చరణములు అంటాడు, నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణబాధను నీవు కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే మన బాధను కనిపెట్టే దేవుడు, మన బాధను దృష్టించే దేవుడు, మన ప్రాణ బాధలను ఆయన కనిపెట్టి ఏం చేస్తాడో తెలుసా? ప్రాణ బాధలను కనిపెట్టి ఆ ప్రాణ బాధల నుండి మనల్ని ఏం చేస్తాడంటే తప్పిస్తాడు, కృంగిన స్థితి నుంచి లేవదీస్తాడు. అప్పుడు ఏమవుతుందో తెలుసా? ఆనందభరితులమై మనము ఏం చేస్తాము? ఆనందభరితులమైతిమి. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంతోషించెదను, ఆనందించెదను అంటాడు. సంతోషించి ఆనందభరితుడినే సంతోషిందని అంటాడు. ఈరోజు నీవు నేను సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలంటే యేసుక్రీస్తులో నిమగ్నం అవ్వాలి, యేసుక్రీస్తు మాట వినాలి, ఆయన చెప్పింది చేయాలి, ఆయన కొరకు ప్రయాణం చేయాలి. ఆయనతో కలిసి పనిచేసినప్పుడు దేవుడు మనలను దీవించి ఆశీర్వదించి ఆయన పని అప్పగించాలని ఆశపడుతున్నాడు. చేస్తావా ఆయన పని? ఆయన పని చేస్తానంటే నువ్వు సిద్ధంగా ఉండు, దేవుడు నీకు ఆయన పని అప్పగిస్తాడు. నమ్మకమైన వారికి ఆయన ఏ కొదువ చేయకుండా పని అప్పగిస్తాడు. ఇకపోతే ఆసాపు కీర్తనలో ఆసాపు భక్తుడు ఒక మాట అంటున్నాడు. 77వ కీర్తన 2వ చరణంలో, ఆపత్కాలమందు నేను ప్రభువును వెతికి తిని, రాత్రివేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది, నా ప్రాణము ఓదార్పు నొందనొల్లక ఉన్నది. దేవుని జ్ఞాపకము చేసుకున్నప్పుడు నేను నిట్టూర్పులు విడుచుచున్నాను, నేను ధ్యానించినప్పుడు నా ఆత్మ కృంగిపోవచ్చున్నది. చూడండి, ఆత్మ కృంగిపోవచ్చున్నది. ఆపత్కాలమందు నేను ప్రభువును వెతికినాను, రాత్రివేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉంది. అంటే దేవుని వైపు చేతులు చాచి కీర్తనకారుడు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థనకు జవాబు ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అదే మనం చదువుకున్నటువంటి మూలవాక్యము 120వ కీర్తన మొదటి చరణం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదే నేను నా శ్రమలో యెహోవాకు మొరపెట్టాను అని ఆ కీర్తనలో రాయబడినటువంటి మాటలు దైవ జనాంగమ. కాబట్టి ఇంకొక మాట మనం చూస్తే 118వ కీర్తనలో 5వ చరణంలో ఒక మాట ఉంటుంది చూడండి. 118వ కీర్తన 5వ చరణం జాగ్రత్తగా పరిశీలిస్తే 5వ చరణంలో ఏమని రాయబడింది అంటే, ఇరుకు నందుండి నేను యెహోవాకు మొరపెడితిని, విశాలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను. ఇరుకు నుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల మందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు ఎటువంటి ఇరుకులో ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, కష్టంలో ఉన్నా, బాధలున్నా, ఏ సమస్యలో ఉన్నా యెహోవాకు మొరపెడితే యెహోవా జవాబు ఇచ్చే దేవుడు, తప్పించే దేవుడు, కాపాడే దేవుడు, కనికరించే దేవుడు, నిన్ను నన్ను ఆదుకొని ఓదార్చే దేవుడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దైవజనాంగమా, దేవుణ్ణి ఎలా ప్రార్థిస్తున్నావు? దేవుణ్ణి ఎలా వెంబడిస్తున్నావు? దేవుణ్ణి ఏమని అడుగుతున్నావు? దేవుడు ఏమి చేయగలడని అడుగుతున్నావు? ముందు నువ్వు తెలుసుకొని ఉండాలి. దావీదు తెలుసుకున్నవాడై, దావీదు దేవుని బలం ఎరిగిన వాడై, దావీదు లేదంటే ఆసాపు లేదంటే కీర్తనకారులు అనేక మంది దేవుని బలమును ఎరిగిన వారై ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వారిని కనికరించి విజయం మీద విజయం, విజయం మీద విజయం, విజయం మీద విజయము, విజయాలు ఇస్తున్నాడు. ఎందుకు అంటే దేవుడు ఏమై ఉన్నాడో ఈ భక్తులు ఎరిగి ఉన్నారు. ఈరోజు చాలామంది విజయాలు సాధించలేకపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? దేవుణ్ణి ఎరిగి ఉండకపోవటం. దేవుణ్ణి ఎరిగి ఉండటం ఏంటి? దేవుణ్ణి ఎరిగి ఉండటం అంటే ఏంటి? ఓన్లీ బాప్తీసం తీసుకోవడమేనా? లేదంటే యేసు నా దేవుడు అని చెప్పుకోవడమేనా? బాప్తీసం తీసుకోవాలి, యేసు నా దేవుడు అని చెప్పుకోవాలి, లేఖనములో ఉన్న సారాంశం అంతా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని ఎప్పుడైతే భక్తి జీవితాన్ని కొనసాగిస్తామో అప్పుడు దేవుడు మన పక్షమున యాజ్యమాడి మనకు తోడయుండి నడిపించగలిగినటువంటి సమర్థుడు, నాయకుడు మనం ఆరాధిస్తున్న Yesukreesthu ప్రభువారు. మూలవాక్యం చదువుకుందామా? నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. యెహోవా అబద్ధమాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించుము. మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయును? ఇంతకంటే అధికముగా నీకేమి చేయును? నీకేమి చేయను? తంగెడి నిప్పులతో కూడినటువంటి బాణములను బలాఢ్యులు వాడిగల బాణములు నీ మీద వేయును. అయ్యో, నేను షెకెములో పరదేశినై ఉన్నాను, కేదారు గుడారముల యొద్ద కాపురమున్నాను.
కలహప్రియుని యందు నేను చిరకాలము నివసించువాడను. నేను కోరినది సమాధానమే అయినను మాట నా నోట వచ్చుటతోడనే వారు యుద్ధమునకు సిద్ధమగుదురు. చూసారా, ఈ శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో ఎంత సహనం కలిగి ఉన్న భక్తుడు, ఎన్నో సమస్యలు ఎదురవుతున్నాయి, ఎన్నో కష్టాలు దాడికి వస్తున్నాయి, కానీ దేవుడు అన్నిటికీ పరిష్కారం చేస్తాడని నమ్మకం కలిగి కీర్తనకారుడు ఉన్నట్టు నీవు నేను నమ్మకం కలిగి ప్రయాణం చేస్తే దేవుడు మన పట్ల విజయాలు ఇస్తాడనేది మనం మర్చిపోకూడదు. ప్రార్థన చేద్దామా? రండి ప్రార్థన చేద్దాం. దేవుని ప్రజలారా, పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన దేవా యేసయ్య వందనాలు. ఎత్తబడిన వాక్యం ఫలింప చేసి మహిమ పొందమని, ఘనత పొందమని, అయ్యా దినదీవెన దిన రక్షణ దయచేయమని, అయ్యా నీ బిడ్డలందరినీ ఆశీర్వదించమని యేసునామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.